బయట అమ్మే ఆహారాన్ని మీరు ఇంట్లో మీ మమ్మీ చేసిన వంటల్ని మాత్రం తినండి. నీళ్లు బాగా తాగండి, తినండి. మీకు కడుపు నిండుగా ఉంటుంది, హెడేక్ రాదు, కడుపు నొప్పి రాదు, కళ్ళు తిరగడం రాదు. మూడ్ స్వింగ్స్ అంటాం. మూడ్ స్వింగ్స్ అంటే మీ పక్కోళ్ళు మాట్లాడితే కిందేసి తొక్కితే బాగుంటుండే, తలకాయ లేని మొహంది నాతో మాట్లాడుతుంది అనిపిస్తుంది. ఈ కోపం అంత ఎందుకంటే కడుపులో సరిగా లేకపోవడమే. స్ట్రెస్ ఎక్కువైపోయి గుండె దడైపోయి కార్డియాక్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కార్డియాక్ ప్రాబ్లమ్స్ అంటే గుండె సంబంధించిన అవస్థలు. సో ఈ విధంగా ఒకసారి స్ట్రెస్ పడే కంటే ఎప్పుడైతే మీకు క్లాస్ అనేది స్టార్ట్ చే లిటిల్ బిట్ స్ట్రెస్ అనేది మీరు మెయింటైన్ చేస్తూ నేను చదివితే మీరు ఆ రోజు ముగిస్తా పోతుంటే అసలు స్ట్రెస్ అనేది ఉంటుందా? దడ అనేది ఉంటుందా? వారం రోజులు మీరు తినకుండా ఉన్నా, వారం రోజుల తర్వాత మీకు భోజనం పెట్టినా ఎప్పుడు ఎంత తినాలో అంతే తింటారు. కానీ వారం రోజులు ఇంత ఒకసారి మీరు తినగలరా? చదువు కూడా అంతేగా. వచ్చిందా ఆలోచన ఎప్పుడన్నా మీకు? రాలేదు. కనుక ఈ స్ట్రెస్ అనేది ఎక్కువ పడొద్దు అంటే జరిగేది ఏంటంటే రెగ్యులర్గా మీరు ఏం చేస్తారో అది కంటిన్యూ అనేటివి వస్తాయి. సో రిమెంబర్, నాష్టా తినకుండా ఎవరు రావద్దు. రాత్రి అన్నమైనా సరే ఒక బాయిల్డ్ ఎగ్, ఒక ఆమ్లెట్ వేసుకొని తినేసి రండి. ఆఖరికి ఒక పచ్చడి ఉన్నా మీరు తిని రండి. కానీ ఎంప్టీ స్టమక్తో ఎవరు కూడా కాలేజ్కి రావద్దండి. ఎంప్టీ స్టమక్తో వచ్చినప్పుడు ల్యాక్ ఆఫ్ ఆక్సిజన్ బ్రెయిన్కు రాకపోవడం వల్ల, గ్లూకోజ్ లేకపోవడం వల్ల హెడేక్ స్టార్ట్ అవుతుంది. ఒక్క లెసన్ మీద కూడా, ఒక క్లాస్ మీద కూడా మీ కాన్సన్ట్రేషన్ అనేది ప్రాపర్గా ఉండదు. ఎప్పుడు తలనొప్పి, కడుపు నొప్పి, చిరాకు, మూడ్ స్వింగ్స్, అర్థమే కాదు. ఆ రిసీవింగ్ నేచర్ అనేది మీ లోపల నుంచి పోతుంది. మీకు అది అర్థం కాదేంటి? మధ్యాహ్నం అయినాక బయట ఎక్కడో చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మీ ఆకలి తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. That is not enough for your body. So అది గ్రహించండి. మీరు ఏదైతే ఇంట్లో నుంచి తెచ్చుకుంటారో పప్పు, అన్నము, కూరగాయలు అవి బాగా తినండి. ఇష్టమున్న ఎక్కువ తినండి, ఇష్టం లేని సరిపోయినంత తినండి. కానీ ఇంటి భోజనమే తినండి. నీళ్లు బాగా తాగండి. 8 గంటల నిద్ర ప్రతి ఒక్కరికి ఉండాలి. మరి రాత్రి పోయినాక మీరు వేరుగా పండుకుంటారా, అందరితో కలిసి పండుకుంటారా, మీరు ఎన్ని గంటలకు పండుకుంటారా అనేది క్వశ్చన్ your self. మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మినిమం 8 గంటల నిద్ర లేకపోతే వాళ్లకు కోపాలు ఎక్కువ. వాళ్ళకే ఈ మధ్యన బీపీ షుగర్లు వస్తున్నాయి. 50 ఏళ్ళకి వస్తలేవు బీపీ షుగర్లు, 15 ఏళ్ళకు. 8వ తరగతి పిల్ల హార్ట్ అటాక్తో చనిపోయింది. విచారకరం. 60 ఏళ్ళల్లో వచ్చే హార్ట్ అటాక్ మరి 15 లోపలనే వస్తుందంటే జీవన శైలిలో మార్పులు. సింపుల్, మంచిగా తినండి, ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉండనివ్వండి, కాస్త నడవండి, కొంచెం ఆడుకోండి, బాగా నిద్రపోండి. అప్పుడే మీ మైండ్ అనేది రీఛార్జ్ అయ్యి ఐక్యూ లెవెల్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతాయి.
వెజిటేరియన్స్ ఎస్పెషల్లీ అయినప్పుడు B12, ఎందుకంటే ఇప్పుడు అంత ఫుడ్ కూడా కొంచెం పొల్యూషన్ ఎక్కువ అవుతుంది కదా, B12 deficiency ఉన్నప్పుడు కూడా మన కాన్సన్ట్రేషన్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఉండదు, మెమరీ బాగుండదు. ఓకే, B12 deficiency అంటే ఎవరికి ఎక్కువగా ఉంటుంది? ఈ కాలంలో వెజిటేరియన్స్కి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకే, రెండోది మీ నకల్స్ చూస్తే అది బ్లాక్ పిగ్మెంటేషన్ ఉందనుకోండి, బ్లాక్ పిగ్మెంటేషన్ నల్లగా నల్లగా పిగ్మెంటేషన్ ఉందనుకోండి, అప్పుడు B12 deficiency ఉన్నట్టు. ఎవరికైనా ఉన్నాయా?
ఈ వ్రేళ్ళ మధ్యలో ఉండే ముడతలను ఇక్కడ నకిల్స్ అంటాం కదా,
వేళ్ళు మన నకల్స్ అంటాం కదా,
అవి ఎవరికైనా మీ కలర్ కంటే ఇంకా డార్క్ గా ఉంటే చూసుకోండి అంటున్నాను సార్.
ఓకే,
ఇవి ఇక్కడ ఈ ముడతలు
నకల్స్
ఉన్నాయంటే డెఫిషియన్సీ ఉంది నాన్న, మీకు
చూసుకోవాలి, ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఓకే, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
నవ్వకండి.
చాలా మంది పిల్లలు ఇంటర్మీడియట్లో నీట్ ఎగ్జామ్ క్లియర్ కాలేదు ఇట్లా ఉన్నప్పుడు 80% పిల్లలకి ఇది కనిపెట్టి ఇవ్వగా నెక్స్ట్ ఇయర్ ర్యాంక్ కొట్టిండ్రు అనమాట. సో ఖచ్చితంగా అమ్మాయిలు కూడా పక్క పక్క
Sir, what they have to take kind of medicine?
First check, అసలు చెక్ చేయించుకోండి ఉందా లేదా అని.
అది
చెక్ చేయించుకుంటే చాలా సింపుల్, B12 tablets ఉంటాయి, జస్ట్ ఒక 2-3 నెలలు వాడితే చాలు చాలా వరకు. లేకపోతే కొంతమందికి నాన్ వెజ్ తింటున్నా సరే ఉంది అంటే వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇస్తాం అన్నమాట. ఎక్కువ ఇంజెక్షన్స్ కూడా ఉండవు, డెఫిషియన్సీ బట్టి ఇస్తాం. ఓకేనా? అమ్మాయిలు కూడా పక్క పక్కన మీరు చూసుకోండి, నాలిక పేల్గా ఉందా, లేకపోతే ఫింగర్స్ చూసుకోండి. అందరు చూసుకున్నారు కదా, ఎంతమందికి ఉన్నాయి? కొంచెం తెల్ల తెల్లగా, లేకపోతే నెయిల్స్ రౌండ్గా లేకుండా ఫ్లాట్గా, లేకపోతే నాలిక పైన లైట్గా రఫ్గా ఉంటుంది టంగ్, ఎప్పుడు స్మూత్గా ఉండదు కదా. నాలిక స్మూత్గా ఉందంటే కూడా డెఫిషియన్సీ ఉన్నట్టు అనమాట. లేకపోతే కళ్ళు ఇట్లా కిందకి పెట్టి చూస్తాం కదా, ఎర్రగా లేకుండా తెల్లగా ఉన్నా సరే రక్తం తక్కువ ఉన్నట్టు అనమాట. ఓకే, ఇది కాకుండా ఇంకొకటి మేజర్ థైరాయిడ్ అనేది అఫ్ కోర్స్ ఈ ఏజ్లో తక్కువ, మీ అమ్మకి కానీ నాన్నకి కానీ ఉందంటే, ఎస్పెషల్లీ మదర్స్కి ఉందంటే చెక్ చేసుకోవచ్చు. లేదంటే విటమిన్ డి డెఫిషియన్సీ అంటాం. విటమిన్ డి డెఫిషియన్సీ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? ఎండ తగలనప్పుడు వస్తుంది కదా.
సార్ను కానీ
మనకి ఎండ తగులుతున్నాయి ఈ మధ్య, ఎంత ఏసీలో ఉంటే అంత హ్యాపీ అంటాం కదా.
నాన్న సార్.
ఎండ తగలినప్పుడు కూడా ఇన్ఫ్యాక్ట్ ఏ ఎండ తెలుసా, చాలా మంది ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి లేచి నేను ఫుల్ వాకింగ్ చేసేసా సన్లో అంటారు. కానీ ఆ ఎండ కూడా సరిపోదు తెలుసా. మిట్ట మధ్యాహ్నం ఎండ అంటాం, కానీ ఆ ఎండ మనం తట్టుకోలేము ఈ రోజుల్లో. ఎర్లీ మార్నింగ్ వార్మ్ సన్నే మనం ప్రిఫర్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అందరికీ చెక్ చేసిన అందరికీ మధ్య విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది అనమాట. సో దానికి కూడా చాలా సింపుల్ టాబ్లెట్స్ ఉంటాయి. Vitamin D 60,000 international units, cholecalciferol అంటాం, కొలే క్యాల్సిట్రయాల్ ఆర్ కొలే క్యాల్సిఫెరాల్. అది ఎవ్రీ వీక్ వన్స్ వేసుకొని ఒక 3 months అట్లా వేసుకున్నా కవర్ అయిపోద్ది అనమాట. అది లివర్లో స్టోర్ అయిపోయి మనకి చాలా రోజుల దాకా, కొన్ని సంవత్సరాలు, డెకేడ్స్ టుగెదర్ మనకి డెఫిషియన్సీ కవర్ అయిపోతుంది ఎండ తగలకపోయినా.
ఓకే, ఇలాంటి సింపుల్ ప్రాబ్లమ్స్. ఎందుకంటే రాముడు కృష్ణుడు అడవికి వెళ్ళారనమాట. ఓకే, రాముడు రోజంతా కట్టెలు కొడతానే ఉన్నాడు, చెట్లు కొడతానే ఉన్నాడు. కానీ కృష్ణుడు మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ రిలాక్స్ అవుతూ వచ్చి మళ్ళీ కొడతా ఉన్నాడు అనమాట. లాస్ట్కి ఎవరు ఎక్కువ కట్టెలు కొట్టారు? యాక్చువల్గా రాములు కొట్టాలి కదా, కానీ కృష్ణుడే కొట్టాడు.
కృష్ణుడు కొట్టాడు,
ఎందుకంటే కృష్ణుడు బ్రేక్ తీసుకున్నప్పుడల్లా గొడ్డల్ని ఏం చేశాడు?
పదును పెట్టాడు.
పదును పెట్టాడు, సానా పెట్టాడు. కానీ మనం సానా పెట్టకుండా ఎంత కొట్టినా ఏం ప్రయోజనం? So in this world smart work is more important, not విషయాలు చెప్పండి అని చెప్పారు. కాకపోతే విచిత్రం ఏంటంటే, నాకు అర్థమైంది ఏంటంటే, ఎంత పెద్ద ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళినా, ఎంత చదువులు చదువుకున్నా, యాక్చువల్గా ముఖ్యమైన విషయాలు అనేవి అసలు పిల్లలకి ఎడ్యుకేషన్లో మన కరికులంలో మిస్ అవుతున్నాయి అన్నమాట. సో ఆ విషయాలు చెప్పాలి అనే ఉద్దేశంతో నేను వచ్చానమాట. అంటారా? ఓకే, నెంబర్ 1, యాక్చువల్గా ఎస్పెషలీ కోవిడ్ తర్వాత మీ ఎడ్యుకేషన్ కూడా బాగా డిస్టర్బ్ అయిపోయింది. ఓకే, కోవిడ్ బ్యాచ్ అని చెప్పుకోవడానికి కూడా ఇప్పుడు లేదు, ఆల్రెడీ 2-3 ఏళ్ళు కూడా అయిపోయింది కదా. కానీ అప్పుడున్న డిస్టర్బెన్స్ వల్ల పిల్లలు అకాడమిక్స్లో extreme stress, in fact faculty అయితే వాళ్ళు చెప్పలేరు ఎవరికి, కానీ వాళ్ళు కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ స్ట్రెస్ అనేది ఇప్పుడు మన శరీరాలపైన, మన మానసికంగా మన పైన మనకు చాలా ఎఫెక్ట్ చూపించడం జరుగుతుంది. ఓకే, ఒప్పుకుంటారా మీరు? ఉందా మీకు స్ట్రెస్? ఎవరెవరికి స్ట్రెస్ ఉంది? చేతులు ఎత్తండి చూద్దాం. లేదా ఎవరికి స్ట్రెస్? స్టడీస్ అంటే స్ట్రెస్, అకాడమిక్స్ అంటే stress, parents, teachers, exams, future గురించి ఏం చెయ్యాలో లేదా ఎవరికి లేదా? ఓకే, స్ట్రెస్ మంచిదా చెడ్డదా? చెడ్డదా? రేపు ఎగ్జామ్ ఉందంటే మనం చదవడం స్టార్ట్ చేస్తాం కదా, అది మరి స్ట్రెస్ లేకపోతే మనం చదువుతామా? సో స్ట్రెస్ మంచిదా చెడ్డదా? మంచిదా? అది ఇప్పుడే చెడ్డదన్నావు కదా. 2-3 గ్రాండ్ టెస్ట్లు ఇస్తుండే రోజుకి, ఎంత ఎనార్మస్ ప్రెషర్ ఉంది. అప్పుడు ఎవరన్నా చెప్తే బాగుండు అని అనిపించేది, ఎందుకంటే చదువు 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 అంటుండే అందరు, కానీ ఎట్లా చదవాలో చెప్పకపోతుండే. హీరో హీరోయిన్ల గురించి ఆలోచించొద్దు, డిస్టర్బ్ అవుతా ఉంటారు, సినిమాల గురించి ఆలోచించొద్దు అంటారు, కానీ ఎట్లాగా డైవర్ట్ చేసుకోవాలో చెప్పకపోతుండే కదా, ఎలా అడగాలని కూడా తెలియకపోతుండే టీచర్స్ని ఇట్లా అడగాలి అని. ఓకేనా? మీకు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? ఓకే, సో మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా స్టడీస్ పరంగా, చదువు పరంగా? అర్థమైతలేవు, అర్థమైతున్నా గుర్తుంటలేవు, గుర్తున్నా ఎగ్జామ్లో బయటకు వస్తలేవు, అట్లా మీకు ఏమన్నా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
Just raise your hands please.
ఉన్నాయా? Very good.
No problem.
So చాలా వరకు పిల్లల్లో మనకి ఎస్పెషలీ అమ్మాయిల్లో ఐరన్ డెఫిషియన్సీ అనీమియా అంటాం. జస్ట్ రక్తం తక్కువ ఉండడం వల్ల కూడా చాలాసార్లు బ్రెయిన్ పవర్ అనేది ఫుల్ కెపాసిటీలో పనిచేయదు. ఓకే.
స్వామి సులోచన, జిల్లా హెల్త్ ఎడ్యుకేటర్ ఆఫీసర్ నేను. మా దగ్గర డాక్టర్ రవితేజ గారు కూడా వచ్చారు, ఇంతవరకు అవేర్నెస్ ఇచ్చారు.
పిల్లల యొక్క మైండ్ స్ట్రెస్ ఎలా రిలీజ్ చేసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా చదవాలి, చదివిన ఏ విధంగా జ్ఞాపకం ఉంచుకోవాలన్న విషయాల మీద వాళ్ళు మంచి అవేర్నెస్ ఇచ్చారు. అండ్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, 1446644 అని. సో 24x7లో కూడా వాళ్ళు ఆ నంబర్కు ఫోన్ చేసి వాళ్ళ యొక్క క్వశ్చన్స్ను నివృత్తి చేసుకోవచ్చు. అది కాకుండా సీజనల్ డిసీజెస్ గురించి వాళ్ళకి బాగా వివరించడం జరిగింది. ఈ దోమల వల్ల వచ్చే జబ్బులు ఏదైతే ఉన్నాయో 5 రకాల జబ్బులు, మలేరియా, ఫైలేరియా, డెంగ్యూ. డెంగ్యూ అనేది బాగా విజృంభిస్తున్నది కనుక ఆ డెంగ్యూతోని వాళ్ళు ఏ విధంగా వాళ్ళని వాళ్ళని రక్షించుకోవాలా, మరి దోమలు కుట్టకుండా అవి వాళ్ళకి కుట్టకుండా వాళ్ళు ఎలా రక్షించుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. అదొకటే కాకుండా స్టూడెంట్స్కి అందరికి కూడా మోరల్స్ నేర్పించడం జరుగుతున్నది. అండ్ లైఫ్లో వాళ్ళు ఎలా స్టాండ్ కావాలి, ఎలా చదువుకోవాలి, మరి భక్తిగా గౌరవంగా ఎలా ఉండాలనేది నేర్పించడం జరుగుతుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే మానవ అక్రమ రవాణా అనేది ఒక పెద్ద మాఫియా లాగా ఉంది కనుక దాని నుంచి వాళ్ళు ఎట్లా స్వయము వాళ్ళది వాళ్ళు ఎలా రక్షించుకోవాలి, వేరే వాళ్ళ మాటలకు వాళ్ళు ఎలా రావద్దు, ఎలా ఉంటారు, మరి వాళ్ళు వాళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళు కిడ్నాపింగ్స్ బారిన పడవద్దు అనేది ఒకటి. మంచి ఆరోగ్యం కలిగి ఉండాలంటే న్యూట్రిషన్ గురించి, శుభ్రత గురించి, మరి వాళ్ళకు మంచి లైఫ్ స్టైల్ గురించి, ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి నేర్పించడం జరుగుతుందండి. So thank you.